ఇప్పుడు రీసెంట్గా క్యాన్సర్స్ అనేవి బాగా ఎక్కువైపోయినాయి కదా మ్యామ్. సో వాళ్ళకి fertility ఇష్యూస్ అనేవి చాలా కామన్గా వస్తాయి. సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మ్యామ్?
ఎస్ my ముందు క్యాన్సర్స్ అనేవి ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ వాళ్ళలో ఎక్కువ చూసాం చూసేవాళ్ళం. ఇప్పుడు younger age group, reproductive age group, చిన్న చిన్న పిల్లలకి కూడా క్యాన్సర్లు వస్తున్నాయి. సో ఇలాంటి వాళ్ళకి మనకి సర్విక్స్ గర్భ అంటే అండాశయాలు తీసేయాలి, లేదంటే సర్విక్స్లో రేడియేషన్ ఇవ్వాలి, గర్భసంచికి రేడియేషన్ ఇవ్వాలి, సో కెమికల్స్ అంటే కీమోథెరపీ తీసుకోవాలి. ఇలాంటప్పుడు ఎగ్స్ డ్యామేజ్ అయ్యేదానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. కీమోథెరపీ, రేడియోథెరపీ, సర్జరీస్ చేసినప్పుడు ఎగ్స్ డ్యామేజ్ అయ్యేదానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. ఫ్యూచర్లో వీళ్ళు ఇప్పుడు మనకి క్యాన్సర్కి చాలా మంచి ట్రీట్మెంట్స్ వస్తున్నాయి, వాళ్ళ ఫ్యూచర్ సర్వైవల్ రేట్స్ ఎక్కువగా ఉన్నాయి. ఫ్యూచర్లో వాళ్ళు పెళ్లి చేసుకుని పిల్లలు కనాలి అనుకున్నప్పుడు ఇలాంటి ట్రీట్మెంట్స్ తీసుకున్నప్పుడు ఎగ్స్ డ్యామేజ్ అవ్వడం వల్ల ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడానికి ఇబ్బందులు ఉంటాయి. సో ఇలాంటి వాళ్ళు cancer ట్రీట్మెంట్ కన్నా వెళ్ళే కన్నా ముందే ఎగ్స్ అనేవి ఫ్రీజ్ చేసుకొని, అంటే ఐవీఎఫ్ ద్వారా ఎగ్స్ని బయటికి తీసి ఫ్రీజ్ చేసుకొని, రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ పెళ్ళైన వాళ్ళైతే పార్ట్నర్ ఉంటే పార్ట్నర్ స్పర్మ్ తోటి కలిపి బేబీ తయారు చేసి అది ఫ్రీజ్ చేస్తాం. లేదు చిన్నపిల్లలు పెళ్ళి అవ్వలేదు, పార్ట్నర్ లేరు అని అంటే ఎగ్స్ ఫ్రీజ్ చేస్తాం. సో ఇలా ఫ్రీజ్ చేసుకుని లేటర్ ఆన్ వాళ్ళు ప్రెగ్న పెళ్ళయి ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే టైంకి ఈ ఫ్రీజ్లో ఉన్న ఎగ్ని తీసి స్పర్మ్ తోటి మిక్స్ చేసి బేబీ తయారీ చేసి వాళ్ళ గర్భసంచిలో పెడుతుంటాం. So this is called egg freezing. So ఇలాంటి అడ్వాన్స్డ్ ఐవీఎఫ్ ట్రెక్ టెక్నాలజీ వల్ల మన క్రయో ప్రిజర్వేషన్ ల్యాబ్ అనేది చాలా అడ్వాన్స్డ్ ఉండడం వల్ల so this all these advanced facilities చాలా హెల్ప్ అవుతుంటాయి.
ఓకే మ్యామ్, పీసీఓడి వాళ్ళు ఇప్పుడు పీసీఓడి మొత్తం తగ్గిన తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుందాం అనుకుంటారు మ్యామ్, అండ్ వాటికి ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు, వాటి వల్ల కూడా సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళు ఎలాంటి కేర్ తీసుకోవాలి మ్యామ్?
రైట్ అమ్మా, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. చాలా మంది పేషెంట్స్ పీసీఓడి అంటే irregular cycles, so cycles regularise అయ్యాకే course మందులు వాడాకనే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలి అని అనుకుంటారు. కాకపోతే కోర్స్ మందులు అంటే O C pills, contraceptive pills. So pill వాడినంతసేపు pregnancy రాదు, పీరియడ్ ఒక్కటే రెగ్యులరైజ్ అవుతుంది. సో ఇలా కాకుండా మనకి పీసీఓడి అంతా రెగ్యులరైజ్ ఇదంతా కాదు. సో పీసీఓడి వాళ్ళకి ఎగ్ పెరగడంలో ప్రాబ్లం. సో ఎగ్ పెరిగేదానికి కొన్ని మెడిసిన్స్ ఇచ్చి ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో చూసి చెప్తాం. చాలామంది పేషెంట్స్ పీసీఓడి ఉంది మేడం, లాప్రోస్కోపీ చేసి బ్లాస్ట్ చే ఖచ్చితంగా బ్లాస్ట్ చేసుకోవాలా అని అడుగుతుంటారు. నో అండి, పీసీఓడి వాళ్ళల్లో ఈ లాప్రోస్కోపీ ఇవన్నీ అసలు సజెస్ట్ చేయము. ఇప్పుడు మెడిసిన్స్ అనేవి చాలా మంచిగా వచ్చాయి. సో లాప్రోస్కోపీ ఎవరికి చేస్తాము? ఎవరో చాలా సీవియర్ పీసీఓడి వీళ్ళలో మందులు తీసుకో, రిమోట్ ఏరియాస్లో ఉంటారు, సరిగ్గా మెడిసిన్స్ తీసుకోవడానికి రారు, ఫాలోఅప్స్కి రారు, ఇలాంటి వాళ్ళకి లాప్రోస్కోపీ సజెస్ట్ చేస్తుండే వాళ్ళ ముందు. సో ఇప్పుడు అసలు అవసరం లేదు, లాప్రోస్కోపీ చేసి బ్లాస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కొన్ని ఎగ్ పెరిగేదానికి కొన్ని చిన్న చిన్న మెడిసిన్స్ ఉంటాయి, కొన్ని ఇంజెక్షన్స్ ఉంటాయి. సో ఇలాంటి మెడిసిన్స్ వల్ల ఎగ్స్ అనేవి పెరిగి ఏ టైంలో పెరుగుతుంది అన్నది స్కానింగ్లో చూసి చెప్తాము. సో ఇలాంటి చిన్న ప్రొసీజర్స్ సరిపోతుంటాయి.
ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసేస్తారు కదా మ్యామ్, లైక్ ఇంతకుముందు థర్డ్ డేకి చేసేవాళ్ళు ఇప్పుడు ఫిఫ్త్ డేకి చేస్తున్నారు కదా మ్యామ్, అదేంటి మ్యామ్ డిఫరెన్స్?
యూజువల్గా అవుట్ ఆఫ్ ఇప్పుడు సపోజ్ మనకి ఒక సిక్స్టీన్ ఎగ్స్ స్కానింగ్లో కనిపించాయి, మనం ఇంజెక్షన్స్ ఇస్తే ఫోర్టీన్ పెరుగుతాయమ్మా, తీస్తే ఒక ట్వెల్వ్ ఎగ్స్ చేతికి వస్తాయి, అందులో ఒక పది మంచిగా ఉంటాయి. పది లోపలికి హస్బెండ్ స్పర్మ్ తోటి కలిపినప్పుడు ఈరోజు డే జీరో లాగా కన్సిడర్ చేస్తాం. ఫస్ట్ డే ఐదు రోజులు బేబీని ల్యాబ్లో పెంచుతాం. First day, second day, third day, fourth day, fifth day. So out of ten ఎగ్స్లో నుంచి నాకు ఓన్లీ ఫోర్ ఎం బ్లాస్ట్ తయారీ అవుతాయి. ప్రతి ఒక్క ఎగ్ బ్లాస్టోసిస్ట్ అంటే ఐదో రోజు పిండం లాగా మారదు. So out of ten eggs only six four మాత్రమే ఐదో రోజు మట్టుకి పెరుగుతాయి. చాలా మటుకి మూడో రోజులోనే ఆగిపోతుంటాయి. ఒకటో రోజు, రెండో రోజు, మూడో రోజులోనే ఆగిపోతుంటాయి. సో ఈ మూడో రోజు పిండాలను మనం పెట్టుకున్నప్పుడు ఏ పిండం అందులో మంచిగా ఉందో మనకు తెలియదు. We tend to keep more and more embryos, success rates ఎక్కువగా ఉన్నాయి. సో ఒక పిండం ఐదో రోజు మటుకి పెరుగుతుంది అని అంటే, బయట ల్యాబ్లో పెరుగుతుంది అని అంటే, రేపు మీ గర్భసంచిలో పెట్టాక కూడా పెరిగేదానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది, పాజిటివ్ వచ్చేదానికి స్కోప్ ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఈ బ్లాస్టోసిస్ట్ కల్చర్ అనేది చాలా డిఫికల్ట్, అన్ని ల్యాబ్స్లో చేయలేరు. సో దీనికి అడ్వాన్స్డ్ టెక్నాలజీ అవసరం పడుతుందన్నమాట. సో బ్లా కాకపోతే ఇలాంటి అంటే బ్లాస్ట్ మటుకి పెరిగింది బేబీ అని అంటే మనకి సక్సెస్ రేట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి.